హాయ్ అండి, welcome to new life style nine D channel. ఇవాళ వీడియోలో బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఒకటి సింపుల్ అండ్ ఈజీగా చూపిస్తాను. ఒక్కోసారి మనము ఉదయం బ్రేక్ఫాస్ట్ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనం ముందుగానే పప్పు నానబెట్టడము, నైట్ గ్రైండ్ చేసి పెట్టుకోవడం, అలాంటి పని ఏమీ లేకుండా అప్పటికప్పుడు, అంటే మనం నైట్ పడుకోబోయే ముందుగా ఇది బియ్యం అనేది నానబెట్టేసుకొని ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకోవచ్చు. పుల్లట్లు అంటారు, కొంచెం పెరుగుంటే సరిపోతుందన్నమాట. ఈ చాలా బాగుంటుంది టేస్టీగా. ఎలా తయారు చేయాలో చూ మనకి ఎంత క్వాంటిటీలో అవసరమో ఈ బియ్యం అనేవి అన్ని కొంత క్వాంటిటీలో తీసుకుని ఒక రెండు మూడు సార్లు నీట్గా వాటర్ వేసేసి కడిగేసుకోవాలి. వీటితో పాటు ఒక టీ స్పూను లేదా హాఫ్ టీ స్పూను మనం బియ్యాన్ని బట్టి అనమాట మెంతులు అనేవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో నేనైతే కొంచెమే క్వాంటిటీలో బియ్యం తీసుకున్నాను కదా, రైస్ కుక్కర్తో ఒక రెండు రైస్ కుక్కర్ కప్పులు రైస్ తీసుకున్నాను అనమాట. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి ఇలాగ పెరుగుని తీసుకుని కొంచెం వాటర్ వేసేసి కలిపేసుకోవాలి పెరుగుని. మరి ఎక్కువ గట్టి పెరుగు కూడా వేసుకోకూడదు అనమాట. ఇలాగ కొంచెం చిక్కటి మజ్జిగలాగా చేసుకుని మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యము మెంతులు ఉన్నాయి కదా, వీటిల్లో బియ్యము మెంతులు మునిగే వరకు మనము ఈ పెరుగు గట్టి పెరుగు కొంచెం వేసేసుకొని కలిపేసుకొని అట్లాగా నైటు మూత పెట్టేసుకుని ఉదయము దీన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ మనకి చక్కగా బియ్యము మెంతులు నానిపోయి ఉంటుంది పెరుగుతో పాటు. చూసారా ఎట్లాగుందో. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చాలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. దోసపిండి కన్నా కూడా మనకి ఇంకా మెత్తటి బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని ఒక బౌల్లో తీసేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచేసిన తర్వాత మనము దీన్ని అట్టు వేసుకుందాము. చూడండి పిండి ఎంత మెత్తగా ఉందో. ఇలా నలిపితే ఎక్కడా కూడా రవ్వలాగా తగలకుండా మెత్తగా అయిపోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ పెనం పెట్టేసుకుని మంచిగా హీట్ చేసుకోవాలి. ఫస్ట్ పెనాన్ని కొంచెం ఆయిల్ వేసేసుకుని తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకుని ఉరికి అలా వేసేసి ఒక్కసారి అలా రెండు సార్లు కానీ ఎక్కువ దోశని మనం గట్టిగా రుద్దినట్టుగా రుద్దకుండా దీన్ని అట్లా వేసేసుకోవాలన్నమాట. చూసారా, హోల్స్ పడుతూ ఉన్నాయి అట్టు పైన. అంటే చక్కగా పిండి అనేది మంచిగా రెడీ అయిందనమాట అట్టు కోసము. తర్వాత మనము ఇంకా దీనికి ఒక లిడ్ పెట్టేసుకోవాలి. లిడ్ పెట్టినట్టయితే త్వరగా మనకి దోశ రెడీ అవుతుంది. తర్వాత దీన్ని తప్పకుండా రెండు వైపులా దీన్ని ఫ్రై చేసుకోవాల్సిందే. దోశలాగా మనము ఒకవైపు ఫ్రై అయిన తర్వాత తీయకూడదు అనమాట. దీన్ని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా టర్న్ చేసుకొని దోశలన్నీ చక్కగా రెడీ చేసుకుందాము. కొంచెమే నాలుగైదు చుక్కలు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పుల్లట్టు రెడీ అయిపోయింది. ఇంకా ఈ పుల్లట్లోకి మనకు నచ్చిన చట్నీ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి, టమాటా, చింతపండు వేసి ఈ చట్నీ వేసి పోపు పెట్టేశాను. పల్లి చట్నీ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నచ్చిన చట్నీతో ఈ పుల్లట్లు టిఫిన్ లాగా మనం తిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. రోజు ఒకటే టిఫిన్ కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండండి. ఏదైనా నైట్ టిఫిన్కి ఏమీ లేదు అనుకునేటప్పుడు ఇలాగ బియ్యం నానబెట్టేసుకుని చక్కగా ఉదయాన్నే ఈ పుల్లట్లు వేసుకోవచ్చు. ఓన్లీ బియ్యము కొంచెం మెంతులు ఉంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.